నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా NBK 109 నుంచి ఓ స్పెషల్ గ్లింప్స్ను విడుదల చేశారు. నటుడు మకరంద్ దేశ్ పాండే ఇస్తున్న ఎలివేషన్స్తో బాలయ్య క్యారెక్టర్ను పరిచయం చేశారు. దేవుడు చాలా మంచోడయ్యా, దుర్మార్గులకు కూడా వరాలిస్తాడు. వీళ్ళంతు చూడాలంటే కావాల్సింది జాలి, దయ, కరుణ ఇలాంటి పదాలకు అర్థమే తెలియని అసురుడు కావాలంటూ మకరంద్ చెప్పే డైలాగ్స్తో బాలయ్య ఎంట్రీని చూపించారు. ఇంతకుముందే రివీల్ చేసిన వెపన్ బాక్స్ అండ్ బ్యాగ్తో ట్రైన్ పక్క నుంచి బాలకృష్ణ వస్తున్నట్లు చూపించే షార్ట్స్తో గ్లింప్స్ ముగిసింది. ఊటీ, కొడైకెనాల్ లాంటి ఆ ప్లేస్లో స్వెటర్తో బాలయ్య లుక్ అయితే మాసీగానే ఉంది. చివర్లో గుర్రంపై కల్కిలా బాలయ్య మంటలతో ఉన్న కత్తితో ఎవరిదో తల నరికేసినట్లు, ఆ మొండెం మాత్రమే గుర్రం ముందు మోకాళ్లపై ఉన్నట్లు చూపించే భయానకమైన సీన్తో ఎండ్ చేశారు గ్లింప్స్ని. అంటే ఈ సినిమాలో బాలకృష్ణ క్యారెక్టర్ చేయబోయే మాస్ జాతరను డైరెక్టర్ బాబీ కొల్లి పరిచయం చేశారనమాట. వాల్తేర్ వీరయ్య తర్వాత ఆయన డైరెక్షన్లో వస్తున్న సినిమా ఇది. ఈ సినిమాకు ఎస్ఎస్ తమన్ మ్యూజిక్ డైరెక్షన్ ఇస్తున్నారు. సితార ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై నాగవంశీ ఈ సినిమాను ప్రొడ్యూస్ చేస్తున్నారు.